నమస్కారం శ్రవణ్ గారు.
నమస్కారం, జై శ్రీరామ్.
శ్రవణ్ గారు, ఒక చిన్న సందేహం శ్రవణ్ గారు. ఏంటంటే సమస్య ఏంటంటే, ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో చాలా చాలా హల్చల్ అవుతుంది. ఇది ఇది అడగాలని అడుగుతున్నాను. ఇది నాది నా మాటగా కాదు. ఇప్పుడు మామూలుగా గరికపాటిగా గరికపాటి వారు కానీ, మన సహస్రావధాని గురువు గారు గరికపాటి వారు కానీ, nanduri srinivas గారు కానీ కొన్ని సందర్భాల్లో చెప్పంగా నేను విన్నాను, చాలామంది నాతో అనంగా ఉన్నాను, నేను కూడా చూశాను. ఏదో విద్యార్థులకు ఉదహరిస్తూ ఒకసారి శ్రీకృష్ణుడు రాముడంతటి వాళ్ళే మాంసాహారం తిన్నారు, మీరెందుకు బాధపడుతూ మీరు కూడా తినండి అంటున్నారు. కానీ ఇది ఈ సందర్భం నిజంగా రాముల వారు మాంసం తిన్నాడా లేదా అన్నది ఒక క్లారిటీ కావాలి. ఇది valmiki ramayana ఆధారం చేసుకోండి, ఒక్కోసారి చూడండి, చెప్పండి గురువుగారు.
గరికపాటి వారు ప్రాతస్మరణీయులు, సహస్రావధాని. ఆయన వాక్పటిమ ఎట్లాంటిదో మనందరికి తెలుసు. ఆయన ఎన్నో శాస్త్రాలు చదివినారు.
అవును గురుగారు. అవును శ్రవణ్ గారు.
సహస్రావధాని. ఆయనని చూస్తేనే ఒక రకమైన తేజస్సు మనకు వచ్చేస్తుంది. ఆయన మాటలు వింటే ఒక రకమైన పులకరింపు. ఆయన మాటని తీసేయడం కాదు, కానీ ఇక్కడ ramayana ప్రకారం చూస్తే, valmiki ramayana ప్రకారం చూస్తే రామచంద్రమూర్తి ఎక్కడ కూడా మాంసం తినలేదు. ఆ విషయం రామచంద్రమూర్తి స్వయంగా తానే చెప్పాడు. ఇక్కడ ఆంజనేయ స్వామిని ఆంజనేయ స్వామి రామచంద్రమూర్తిని చాలా దగ్గరగా చూసిన దేవుడు. ఆయన సీతమ్మ తల్లికి ఖచ్చితంగా చెప్పాడు, రామచంద్రమూర్తి మాంసం తినలేదు, తినలేదు, మమ్మల్ని కూడా తిని తిననివ్వలేదు. అంటే ఇక్కడ ఆంజనేయ స్వామి, ఇప్పుడు మీకు హనుమంతుడు అనేసరికి అందరూ బలం, ఆయన ఆయన వంద యోజనాలు అవలీలగా ఎగురుతాడని, రాక్షస సంహారం అవలీలగా చేస్తాడని చెప్పేసి అనుకుంటారు. కానీ అంతకు మించిన ఒక లక్షణం హనుమంతుడి దగ్గర ఏముందంటే ఆయన బుద్ధి బలం. చాలా బుద్ధి, చాలా మంచి నాలెడ్జ్ కలిగిన దేవుడు హనుమంతుడు. అట్లాంటి హనుమంతుడు అబద్ధం చెప్పడు. అది కూడా జగన్మాత సీతమ్మ తల్లితో అసలే చెప్పడు కదా. అది ప్రామాణికం. ఇప్పుడు ప్రాపంచికంలో ఇప్పుడున్న రోజులలో గరికపాటి వారు ఎందుకు చెప్పి ఉంటారని నా ఉద్దేశం అంటే, గురువుగారి ఉద్దేశం ఏమై ఉండొచ్చు అంటే, ఈ రోజులలో పౌష్టికాహారం లేక పిల్లలు బక్కచిక్కిపోతున్నారు, అనారోగ్యం పాలవుతున్నారు, కాస్త పుష్టిగల భోజనం తినడానికి ప్రేరేపించే ఉద్దేశంలో అలా అని అనుండొచ్చు. కానీ నిజానికి గురుగారికి కూడా తెలిసి ఉండొచ్చు, రాముడు మాంసం తినలేడు, శ్రీరామచంద్రమూర్తి పరిపూర్ణమైన మానవ అవతారం. అయితే మీరు మొదటి ప్రశ్న చాలా గంభీరమైన క్వశ్చన్ అడిగినారు. దానికి కరెక్ట్ ఆన్సర్ ramayana చదివిన చదివిన వ్యక్తిగా, రామచంద్రమూర్తిని దగ్గరగా చూసిన అనుభవం ఉన్న ఆ ఆ అనుభవంతో చెప్తున్నాను. శ్రీరాముడు మాంసం తిన్నాడా? లేదు. ఒకటే పదంలో చెప్పాలంటే లేదు. కానీ ఇక్కడ విపరీతమైన కథలు రాసినవి కొన్ని, పుట్టించినవి కొన్ని, ఇట్లా ఎవరికి తోచింది వాళ్ళు చెప్పుకుంటూ రాసుకుంటూ పబ్లిక్లో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసినారు.
అంటే ఏ రామాయణాన్ని మనము ప్రామాణికంగా తీసుకోవాలండి శ్రవణ్ గారు?
రామాయణము అంటే వెయ్యి నుంచి పదివేల రకాలుగా ramayana రాశారు. కానీ ప్రామాణికము అంటే valmiki ramayana మాత్రం ప్రామాణికంగా తీసుకోవాలి. ఎందుకు అంటే వాల్మీకి మా ramayana మాత్రమే ఎందుకు ప్రామాణికంగా తీసుకోవాలి అనే డౌట్ రావాలి. వస్తే దానికి కరెక్ట్గా క్వశ్చన్ ఏంటంటే, ఏ లోకానికైనా తను మానసికంగా కానీ శారీరకంగా కానీ వెళ్ళగలిగే ఒక మహాముని నారదుడు. నారద మహర్షి ఎప్పుడైనా ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా వెళ్ళే ఒక వరం కలిగిన దేవత. ఆయన ఒకసారి వాల్మీకి మహర్షి ఆశ్రమానికి వస్తాడు. వచ్చి వాల్మీకి మహర్షికి రామాయణాన్ని రాయమని ప్రోత్సహించే సందర్భంలో వాల్మీకి మహర్షికి వాల్మీకి మహర్షి నారద మహర్షికి, ఇప్పుడు పెద్ద మనిషి వచ్చినాడు, తనకంటే పెద్ద గురువు, ఆయన్ని ఒక ఉచితమైన ఆసనం మీద కూర్చోబెట్టేసి ఆయనకి అతిథి మర్యాదలు చేసి ఒక క్వశ్చన్ అడుగుతాడు.
అవును.
మనకి ఎప్పుడైనా ఏదైనా తెలియకపోతే గురువుని అడిగి తెలుసుకోవాలి.
అవును.
ఇక్కడ వాల్మీకి మహర్షి కూడా నారద మునిని తన గురువులాగా భావిస్తున్నాడు. గురువుగారు నాకు క్వశ్చన్, ఇప్పుడు ఇక్కడ అంటే ఈ లోకంలో ధర్మంగా నిలబడ్డవాడు, ధైర్యాన్ని కోల్పోనివాడు, సహచరులను తనతో పాటు ప్రేమగా చూసుకున్నవాడు, కుటుంబ సభ్యుల్ని అందరినీ గౌరవించేవాడు, ఇట్లా కొన్ని పదుల రకాల పదుల లక్షణాలు ఉన్న మనిషి ఎవరైనా ఉన్నారా అని అడిగినాడు. నారద మహర్షి ఈ లక్షణాలన్నీ ఉన్నవాడు దొరకడము దుర్లభము అంటాడు. దుర్లభము అంటే కష్టం అని చెప్పొచ్చు, లేదా అరుదు అని చెప్పొచ్చు. అయితే కానీ గుర్తుకు తెచ్చుకొని చెప్తున్నా విను అని చెప్పేసి రామచంద్రమూర్తి గురించి చెప్తారు. రఘువంశంలో జన్మించిన రామచంద్రమూర్తి గురించి ఆయన వంద శ్లోకాల్లో చెప్తారు. ఇది ప్రామాణికం. ఎవరు చెప్పారు? నారద మహర్షి. అంటే ఆయన దేవత, సాక్షాత్తు దేవత వాల్మీకి మహర్షికి చెప్పినారు. ఆయన వంద శ్లోకాలు చెప్తే ఆ వంద శ్లోకాలని ఎలాబరేట్ చేసి రాసినారు. valmiki ramayana వాల్మీకి రచించారు. ఆ తర్వాత బ్రహ్మదేవుడు వాల్మీకి మహర్షి ఆశ్రమానికి వచ్చి ramayana జరుగుతున్నప్పుడు ఆ ఆ క్యారెక్టర్ మనసులో ఏముందో కూడా ఊహించుకునే ఊహించుకునే కాదు, ఆ మనసులో అప్పుడు వాళ్లకు ఏ ఏమనిపించింది అనేది కూడా నీకు తెలుస్తుంది అని చెప్పేసి.
ఊహించుకునే శక్తిని, జరిగింది జరిగినట్టుగా, అంటే ఎదుటి మాకు మనిషిలో ఉన్నటువంటి ఆలోచన కూడా ఈ అట్లా ఆచరణం చేసుకోవడం వల్ల ఆయనకు వచ్చే శక్తి వచ్చింది అన్నట్టు.
నీకు కనపడుతుంది, నీకు కనపడుతుంది, ఎస్ నీకు కనపడుతుంది ఖచ్చితంగా. అది ప్రామాణికమే. ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఉంటాయి ramayana లో. మనకు గాయత్రి మంత్రంలో ఇరవై నాలుగు బీజాక్షరాలు ఉంటాయి. అంటే ramayana మొత్తం పఠిస్తే ఇక్కడ చెప్పేది పారాయణం కాదండి, అధ్యయనము, చదవడము, తెలుసుకోవడము. అధ్యయనం చేస్తే గాయత్రి మంత్రం జపించినంత ఫలితం వస్తుంది. అందులో అరణ్యకాండలోనే యాభై రెండవ సర్గ నూట రెండవ శ్లోకం, పేజ్ నంబర్ కూడా చెప్తాను చూడండి, నాలుగు వందల ఎనభై ఏడో పేజ్. ఆ శ్లోకంలో రామచంద్రమూర్తి లక్ష్మణస్వామి పురజనులను, ఆ అడవిలో ఉన్న మునులను హింసించే క్రూర మృగాలను చంపి వాటి కళేబరాలను ఒక దగ్గర పెట్టి ఇంటికి వచ్చి పవిత్రమైన కందమూలాలను తిన్నారు అని ఉంది. దీన్ని కన్ఫ్యూజన్ చేసి ఏం చేస్తున్నారు అంటే ఆ వన్యమృగాలను చంపి ఆ మాంసమే వీళ్ళు తిన్నారు అని చెప్తున్నారు.
అంటే సంస్కృతంలో కొన్ని పదాలకి ఒక్క అక్షరం అటు పోయినా ఒక అక్షరం ఇటు వచ్చినా అర్థమే మారిపోతుంది అన్నట్టు.
అవును,
అందుకని అలా కూడా వాళ్ళు పరిగణించుకోవచ్చు, లేకుంటే సమన్వయించుకున్నట్టున్నారు.
అదొకటి. కానీ మీకు ఇక్కడ ఏంటంటే కావాలని రాసింది కూడా ఉంది ఇక్కడ. అన్యమతస్తులు కావచ్చు, లేదా రాముడు అంటే ఇష్టం లేని వాళ్ళు కావచ్చు, ramayana తెలుసుకొని మనిషి పవిత్రంగా మానవ జన్మని, ఉత్కృష్టమైన మానవ జన్మని ఎక్కడ డెవలప్ అయిపోయి మంచిగా బతుకుతాడో అని చెప్పి ఇష్టం లేని వాళ్ళు కూడా అట్లా రచించి ఉండి ఉండవచ్చు, రాసి ఉండి ఉండవచ్చు. కానీ వన్యమృగాలను చంపి తీసుకువచ్చి పవిత్రమైన కందమూలాలు తిన్నారు అని రాసి ఉంటుంది ఆ శ్లోకం చూడండి. ఇప్పుడు మాత్రం ఈ శ్లోకం చెప్పాను, కానీ నా ఉద్దేశం ఏంటంటే ramayana మొత్తం చదవండి.
మరి క్షత్రియ ధర్మం మానవ జీవితంలో ఇప్పుడు మన సీతారామచంద్రమూర్తి మహావిష్ణు అవతార పరంపరగా శ్రీరాముడిగా జన్మించింది కదా త్రేతాయుగంలో, అది ఏమన్నా వర్తిస్తుందా అంటే తిన్నాడని కొందరు అంటుర్రు, తినలేదని కొందరు అంటారు. ఇది ఒక్కటే ఉందా మనకు valmiki ramayana లో? ఇంకేమన్నా మనకు దానికి కారణాలు ఏమైనా ఉన్నాయా? ఎక్కడైనా అది చెప్పబడిందా?
ప్రాపంచికంగా చూసుకుంటే నీకు ఇష్టం ఉంటే నువ్వు మాంసం తిను, క్షత్రియుడు కావచ్చు, శూద్రుడు కావచ్చు, ఇంకే కులమైనా కావచ్చు, తినాలనిపిస్తే తినొచ్చు. కానీ మాంసం తింటేనే శరీర సౌష్ఠవం వస్తుంది అన్నది మాత్రం అపోహ. ఇది ఖచ్చితంగా అపోహనే. అయితే నీకు ఇష్టం ఉంటే నువ్వు తిను, లేదా మానేయి. కానీ ramayana లో రాముడే మాంసం తిన్నాడు, నేను తింటే తప్పేంటి అంటే రాముడు చేసిన ప్రతి ఒక్క పని నువ్వు చేస్తున్నావా? రాముడు ధర్మంగా ఉన్నాడు, నువ్వు ఉన్నావా? రాముడు తండ్రి మాట జవదాటలేడు, నువ్వు ఉన్నావా? ఈరోజు కలియుగంలో ఏమైపోయిందంటే తండ్రి ఆస్తి కోసం తండ్రిని నానా హింసలు పెడుతున్నారు. అన్నదమ్ముల మధ్యలో చిచ్చు, వాడు మాట్లాడతాడు రామ రాముడే మాంసం తిన్నాడు, మనం తింటే తప్పేంటని చెప్పేసి. రేపు పొద్దున ఏంటి ఉదయం లేవగానే సూర్యోదయానికే నీకు పట్టాభిషేకం, నువ్వు యువరాజు అని దశరథ దశరథ స్వామి రామచంద్రమూర్తికి చెప్పినారు.
మరి తండ్రి తన చెప్పిండు.
అంటే ఏంటంటే అర్థం తెలుసా? హోల్ వరల్డ్కి కింగ్, ఈ భూమండలానికి నువ్వు రాజు అవుతున్నావు అంటే ఆయన ఆయనకు దక్కని భోగం అంటూ ఏం లేదు. అంత ఆయనకు మర్యాద ఇవ్వని మనిషి అంటూ ఉండడు. దేవతల దగ్గర నుంచి కూడా వచ్చి ఆ పట్టాభిషేకానికి వస్తారు. అంత పెద్ద వరం, అంత పెద్ద పోస్ట్ వదులుకొని పొద్దున్న తెల్లారగానే లేదు నాన్న నువ్వు అడవికి వెళ్ళిపోవాలి. ఇది ఇది ఎస్ ఆ స్టోరీ అందరికి తెలిసిందే.
కైకేయి కైకేయి మాట మాట మీద వెళ్ళాల్సి వచ్చింది.
నువ్వు అడవికి వెళ్ళిపోవాలి అంటే ఓకే అన్నాడు. ఈ రోజులల్లో వంద రూపాయలు వెయ్యి రూపాయలు పోతుంటే మనిషి ప్రాణం గిలగిలగిలగిల కొట్టుకుంటుంది. అంత పెద్ద పోస్ట్ని, అంత పెద్ద భోగాలు అనుభవించేంత ఒక పరిస్థితిని కూడా ఓకే అని చెప్పేసి ఒక మాటలో నాన్నగారు తమరిని సత్యం నందు నిలబెట్టడానికి నేను వెళ్ళిపోతాను, వెళతాను అని చెప్పి వెళ్ళడానికి సిద్ధపోయాడు. అట్లా అట్లా నువ్వు కావగలుగుతావా?
ఎవ్వరూ సాధ్యం కాదు.
రామచంద్రమూర్తి ధర్మం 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 ధర్మంనే
అందుకేగా రామో విగ్రహవాన్ ధర్మ అని మారీచుడు ఎవరు రావణాసురుని యొక్క మంత్రి చేత పోడబడినంటే రాక్షసుల చేత పోరబడిందంటే చెప్పండి. అంటే ధర్మం ఎలా ఉంటుందంటే రామచంద్రమూర్తి యొక్క నిలువెత్తు మూర్తే ధర్మం, ధర్మం అంటేనే రామచంద్రమూర్తి అన్నారు. అటువంటి చరిత్ర మనది, భారతదేశ సంస్కృతి అటువంటిది.
అది రాముడి నుంచే వచ్చింది. రాముడు నిలువెత్తు ధర్మం అన్నారు. ఎస్, ఇక్కడ రావణ వధ కోసం రామ రామచంద్రమూర్తి సుగ్రీవుడి హెల్ప్ తీసుకున్నాడు. ఎస్, హనుమంతుడి హెల్ప్ తీసుకున్నాడు. ఎస్, కానీ సుగ్రీవుడి సోదరుడైన వాలి ఎంత బలవంతుడో తెలుసా మీకు?
అవునవును తెలుసు.
రావణాసురుడు రావణాసురుడు ఒకసారి వాలిని సంధ్యావందనం చేస్తుంటే, డిస్టర్బెన్స్ చేస్తుంటే ఆయన ఆయన ఇట్లా తన సంకలో పట్టుకొని అన్ని సముద్రాలు లంఘించి వచ్చి వదిలేసినాడు.
రావణాసురుని కన్నా బలవంతుడు. సప్త సముద్రాలలో ముంచి తీసుకొని
అన్
ఎవరా పురుగు అని చూసి వదిలేస్తే ఆహా నువ్వా అన్న అంటే ఆ శక్తి ఎంత ఉంది. ఎందుకంటే ధర్మం వైపు ఉన్నాడని చెప్పి రాముల వారు సుగ్రీవుని సుగ్రీవుని యొక్క సహాయం తీసుకుండు.
వాలిని రామ రామచంద్రమూర్తి రామచంద్రమూర్తి వాలిని హెల్ప్ అడిగినుంటే పది నిమిషాల్లో అయిపోయింది రావణవధ. పదే పది నిమిషాల్లో అయిపోయింది.
మరి ద మా ధర్మం దిక్కుండాలనా అధర్మం దిక్కుండాలనా?
ధర్మం ధర్మం సోదరుడు లక్ష్మణుడికి చెప్పినాడు, నువ్వు రాకు, నాతో పాటు రాకు, అడవిలో ఎన్నో కష్టాలుంటాయి, నేను వెళ్తానులే అంటే అన్న కోసం లక్ష్మణుడు వచ్చాడు. ఎవరు వస్తారండి ఈ రోజుల్లో?
ఎవ్వరు రారు.
అన్న అన్న ఉన్నాడు, అన్న కంటే నాకు కొంచెం ఎక్కువ భాగం వస్తుందేమో ఆస్తిలో, లేకపోతే అన్నని ఏమార్చి ఇంకేమన్నా కాజేద్దామేమో అనుకొని ఉన్న ఈ కాలంలో నువ్వు రామచంద్ర గురించి మాట్లాడతావా? నీకు ఇష్టం ఉంటే తిను, భ్రష్టు పట్టిపో, ఇవన్నీ కాదండి. రామచంద్రమూర్తికి విశ్వామిత్ర మహర్షి కొన్ని వరాలు ఇస్తాడు. ఫస్ట్ ఇచ్చిన వరం ఏంటో తెలుసా? ఏడు రాత్రులు ఏడు పగళ్ళు భోజనం చేయకపోయినా నిద్రపోకపోయినా కూడా యాక్టివ్గా ఉండే ఒక వరం ఇస్తాడు. ఎందుకంటే ఆ యజ్ఞగుండాన్ని కాపాడాలి కాబట్టి.
ఆ వరం వచ్చింది అంటే మంత్ర ప్రకారంగా, అంటే మంత్రం చెప్పి ఆ మంత్రం ద్వారా ఆయనకు వరం ఇస్తాడు. ఓకేనా? ఆ అంటే ఆ మంత్రాన్ని మనం ఉచ్చరిస్తూనే ఉండాలి. దానికి ఒక సంఖ్య అంటూ అట్లా దాన్ని దాన్ని నిలు ఆ శక్తిని నిలుపుకోవాలంటే. ఇంకోటి అస్త్రం ఉంటుంది. శస్త్రం వేరు, అస్త్రం వేరు. అస్త్రం అంటే మనం ఏదైనా ఒక చిన్న ఆయుధాన్ని కూడా దాన్ని మంత్రించి వదిలేస్తే దాని పని అది చేస్తుంది. అంటే మంత్రం ఇక్కడ మెయిన్ పాయింట్. మాంసం తింటే మంత్రం ఉచ్చారణ చేయగలుగుతాడా మనిషి? నాలుక మొద్దు మారిపోతుంది.
కష్టసాధ్యం.
దీన్ని బట్టి కూడా చెప్పొచ్చు రామచంద్రమూర్తి మాంసం తినలేదు. అరణ్యకాండలో, అయోధ్యకాండలో రామ రామచంద్రమూర్తి ఏం తిన్నాడో అనే ప్రస్తావన వచ్చింది. వచ్చిన ప్రతి చోట ఎక్కడ కూడా నాన్ వెజ్ తిన్నాడని లేదు. ఈ అపోహలు మైండ్లోంచి తీసేయండి. ఎవరికైతే చెప్పాలని ఎవరికైతే తలగాలో వాళ్ళకి తగులుతుంది.
రామచంద్రమూర్తి మాంసం తినుడు అని నిర్ధారిస్తున్నారు.
అవును,
చాలా చక్కగా వివరించారు. మా ప్రేక్షకులకి ధన్యవాదాలు.
ధన్యవాదములు.